ఎన్నికలు అయిపోయాయి, power star Pawan Kalyan deputy ముఖ్యమంత్రి అయిపోయారు. కానీ ఆయన అభిమానుల్లో నెలకొన్నటువంటి జోష్ మాత్రం ఇంకా తగ్గడం లేదు. ఉభయ గోదావరి జిల్లాల్లోని నిబంధనలకు విరుద్ధంగా వాహనాల మీద pitapuram ఎమ్మెల్యే గారి తాలూకు అంటూ రాసినటువంటి బోర్డులు ఇంకా దర్శనమిస్తూనే ఉన్నాయి. చట్ట నిబంధనలకు విరుద్ధంగా ఉన్నటువంటి వీటిపైన పోలీసు శాఖ తలపట్టుకుంటుంది. సాక్షాత్తు పవన్ కళ్యాణ్ సైతం pitapuram సమావేశంలో ఈ pitapuram ఎమ్మెల్యే తాలూకు అనేది మాకు నాకే తలనొప్పిగా మారుతుంది, మీకు అంత సరదా ఉంటే కనుక హైదరాబాద్లో నాకున్నటువంటి రెండు ఎకరాల ఫామ్ హౌస్కి మీ వెహికల్స్ అన్నీ వేసుకొచ్చేయండి, అక్కడ మీకు నచ్చినట్లు బోర్డుల మీద రాసుకుంటూ తిరగండి, నాకేం అభ్యంతరం లేదు, కానీ ఈ తలపోటు ఏంటి అన్నారు. అయినా కూడా అభిమానులకి అధినేత లేదంటే తమ స్టార్ హీరో చెప్పిన ఇష్టగించని ఇచ్చగించినటువంటి విషయాలు ఉంటాయి. వాళ్ళ యొక్క హుషారుకి ఉత్సాహానికి కళ్ళెం వేయడం అనేది సాధ్యం కాదు. అయితే పోలీసులకి ముఖ్యంగా ఈ రెండు జిల్లాల్లోని ప్రత్యేకించి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో, ఉమ్మడి వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో pitapuram ఎక్కడైతే పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్నాడో ఆ pitapuram లో కంటే ఎక్కువగా అటు రాజోలు, గన్నవరం, తర్వాత రావులపాలెం, ఇటు భీమవరం, ఉండి ఈ ప్రాంతాల్లో ఈ వాహనాలు ప్రత్యేకించి పట్టణ ప్రాంతాల్లో కొంతవరకు పోలీసులు ఈ వాహనాలని హెచ్చరించడం, వాహనదారులను అవన్నీ జరుగుతున్నాయి. కానీ గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం విచ్చలవిడిగా వాహనాలు తిరుగుతున్నట్లుగా ఒక అంచనా. ఒక అంచనా ప్రకారం చూస్తే కనుక కార్లు కార్ల మీదే అంటే ఐదు వేల నుంచి ఏడు వేల కార్లు వాహనాల మీదే ఈ రెండు జిల్లాల్లోని pitapuram ఎమ్మెల్యే తాలూకా అనేటటువంటి బోర్డులతో తిరుగుతున్నట్లుగానే, ఇంకా ప్రత్యేకించి motor vehicles two wheelers, three wheelers అయినటువంటి ఆటోల మీద చూస్తే కనుక ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వాహనాలపైన వివిధ నియోజకవర్గాల్లో బోర్డుల మీద అంటే నేమ్ ప్లేట్స్ మీద, నెంబర్ ప్లేట్ల మీద ఈ pitapuram ఎమ్మెల్యే తాలూకా అని రాసుకుంటూ తిరుగుతున్నట్లుగా పోలీసులు చెప్తున్నారు. కానీ వీళ్ళ మీద కేసులు నమోదు చేయాలా, నమోదు చేస్తే వచ్చేటటువంటి తలపోటు ఏంటి? అభిమానులు చాలా లక్షల సంఖ్యలోనే ఉంటారు. అంతేకాకుండా మేము అధికారంలో ఉన్నా సరే మా మీద వేధింపులు అంటారు. దీన్ని ఎటు తేల్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కానీ nineteen eighty nine motor vehicles act ప్రకారం చూస్తే కనుక ఖచ్చితంగా నేమ్ ప్లేట్స్, నెంబర్ ప్లేట్లు ఏవైతే ఉంటాయో వాటిని విధి విధానాల ప్రకారం ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ముందు కానీ వెనకాల కానీ ఏర్పాటు చేసుకునేటటువంటి ప్లేట్లకి సైజులు సైతం ఉంటాయి. ఎందుకంటే దాదాపు రెండు రెండు చక్రాల వాహనాలు కావచ్చు, మోటార్ సైకిల్స్ కావచ్చు, ఆటోలు కావచ్చు, రెండు వందలు ఇంటూ వంద అంటే రెండు వందల వెడల్పు వంద ఎంఎం హైట్ తోటి ఇవి బోర్డులు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. తర్వాత వైట్ మీద వైట్ బోర్డు మీద బ్లాక్ లెటర్స్ ఉండాల్సి ఉంటుంది. తర్వాత ఈ నెంబర్స్లో కూడా ఏపీ అనే సూచించేటటువంటి దానికి నెంబర్కి మధ్యలో ఉండేటటువంటి స్పేస్కి సైతం స్పెసిఫికేషన్ ఉంటుంది. ఈ సైజులో ఉండాలి, ఇంత తేడా ఉండాలి, ఇంత అంటే ఒక ప్రమాదం జరిగినా లేదంటే దూర ప్రాంతం నుంచి చూసినా దాన్ని స్పెసిఫిక్గా రికగ్నైజ్ చేసే విధంగా నెంబర్ ఉండాలి అనే దాంతో ఈ నిబంధనల్ని విధిస్తూ ఉంటారు. దాని మీద అంటే ఈ నెంబర్ ప్లేట్ల మీద ఎటువంటి రాతలు ఉండకూడదు, కేవలం నెంబర్ మాత్రమే ఉండాలి తప్ప ఎటువంటి రాతలు ఉండకూడదు. తమ పేరు కానీ, నినాదాలు కానీ, లేదంటే చేతితో గీసినటువంటి గీతలు కానీ, లేదంటే బొమ్మలు కానీ ఇటువంటివి ఏవి కూడా ఏర్పాటు చేయకూడదు. కేవలం దృష్టి, ఎవరైనా చూసిన వెంటనే పోలీసు కానీ రవాణా శాఖ అధికారులు కానీ చూసిన వెంటనే ఆ నెంబర్ మాత్రమే కనిపించాలి, కేవలం ఆ నెంబర్ తోటే గుర్తించాలి. ఇంకా కమర్షియల్ వెహికల్స్ అయితే కనుక ఎల్లో లెటర్స్కి, ఎల్లో బోర్డ్స్కి అవకాశం ఉంటుంది తప్ప మిగతా వాహనాలన్నింటికి కూడా స్పెసిఫికేషన్స్ తోటే ఉండాలి. ఇది వాటర్ మోటార్ వెహికల్ యాక్ట్ నిర్దేశిస్తున్నటువంటి నిబంధన. దీనిని దీనిని ఉల్లంఘిస్తూ రకరకాలైనటువంటి సైజులు, అంటే తమకి ఈ pitapuram ఎమ్మెల్యే గారి తాలూకా పెట్టడానికి అవసరమైనటువంటి సైజులతోటి నేమ్ ప్లేట్లను ఏర్పాటు చేసుకుని ఇప్పటికే ఉన్నటువంటి ప్లేట్ల మీద స్టిక్కర్లు అంటించడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ పోలీసులకు సైతం తెలుసు. అయితే ఇబ్బందికరమైనటువంటి రీతిలో, అంటే ఒకళ్ళో ఇద్దరో లేదంటే కొన్ని వందల మంది ఉంటే పర్లేదు, కానీ వేల సంఖ్యలో ఇలా నిబంధనలు ఉల్లంఘిస్తూ వెళ్ళడం వల్ల పోలీసులు ఈ దీనికి ఈ కట్టడి దీ ఈ ధోరణికి కట్టడికి అడ్డు అడ్డుకట్ట వేయకపోతే ఇంక భవిష్యత్తులో cinema హీరోలకు సంబంధించి కూడా ఇలా పెట్టేసుకుంటూ పోతారు, తాము అడిగినందుకు కూడా అవకాశం ఉండదు అనేటటువంటి విధానంగా కొంత ఆందోళన వ్యక్తమవుతుంది. ముఖ్యంగా ఈ ఈ నెంబర్ ప్లేట్ల విషయంలో పోలీసులు భారీగా ఫైన్ వేయడానికి అవకాశం ఉంటుంది, వాహనాల్ని స్వాధీనం చేసుకునేదానికి అవకాశం ఉంటుంది, కేసులు నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అభిమానులు ఎంతటి అభిమానం ఉన్నప్పటికీ చట్టపరమైనటువంటి నిబంధనల విషయంలో నిబంధనలు పాటించకపోతే కనుక తమ అభిమాన నాయకుడికి లేదంటే తాము ఆరాధించేటటువంటి సినీ తారకి, పవర్ స్టార్కి సైతము ఇబ్బందికరంగా ఉంటుంది. అంతేకాకుండా ఆయన మళ్ళీ పోలీసులకే చెప్పి మీరు మా వాళ్ళ మీద కేసులు పెట్టండి పెట్టండి అని చెప్తే కనుక అది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందువల్ల అభిమానులే ఈ విషయంలో అత్యుత్సాహాన్ని తగ్గించుకుని తాము ఆశించినటువంటి ఆ సీఎం లక్ష్యం ఎలా సాధించారు కనుక ఖచ్చితంగా తమ నాయకుడు ఏదైతే ఆదర్శాలను వెలివేస్తున్నారో వాటిని పాటించాల్సినటువంటి బాధ్యత సైతం అభిమానులపై ఉంటుంది.